హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ముందుగా అందరికీ welcome back to my channel. It's me Ramya Viswanath. So ఈరోజైతే మార్నింగ్ అనమాట. సో చూసారా ఎట్లా ఉందో, ఫుల్ వర్షం పడుతుంది అనమాట బయట అంతా కూడాను. సో ఇక్కడ చెట్టు చూస్తే మీకు అర్థమవుతుంది, అక్కడ వాటర్ డ్రాప్స్ అవి ఉంటాయి. సో ఇక్కడ క్లియర్గా కనిపించట్లా. సో అదనమాట. సో ఇప్పుడే పూజ అయితే అయిపోయింది, దేవుడికి పూజ చేసేసుకొని ఇక్కడ వర్షం పడుతుంది. అలాగే ఇక్కడ వర్షంలో కూడా ఇక్కడ అంతా కూడా గ్రాస్ అది కట్ చేస్తున్నారనమాట. అక్కడ గ్రీన్ కలర్లో ఒకళ్ళు కనిపిస్తున్నారు కదా, ఇక్కడ ఒకళ్ళు గ్రీన్ కలర్లో ఉన్నారు కదా, సో వాళ్ళేనమాట గ్రాస్ అంతా కూడా కట్ చేస్తున్నారు ఇప్పుడు. సో ఈ వర్షంలో కూడా ఇక్కడ వర్క్ చేస్తున్నారనమాట. సో అదేవిధంగా ఈరోజు వచ్చేసి నేను లంచ్కి అయితే పప్పుచారు, మునక్కాయ పప్పుచారు, అట్లాగే ఆలు ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను అనమాట. సో ఇక్కడ కూడా ఏదో సౌండ్ వస్తుంది, అదండి అక్కడ చేస్తున్నారు. సో అట్లాగా ఒక బండిలాగా తీసుకొని వచ్చి దాంతో కట్ చేస్తారనమాట. కింద గ్రాస్ అంతా కూడా కట్ చేస్తారు. సో మాకు వచ్చేసి ఇటు సైడ్ ఒక విండో వచ్చింది. సో మొత్తం వెంటిలేషన్ బాగుంటుంది అనమాట ఇక్కడ. సో దేవుడి దగ్గర ఒక విండో వచ్చింది, అలాగే బెడ్రూమ్లో ఒక విండో వస్తుంది. సో అలా అనమాట. నేనైతే పూజ చేసుకునే ముందే పప్పుకి అంతా కూడా ఉడకబెట్టేసుకొని వెళ్ళాను అనమాట. అలాగే ఇవి మునక్కాయలు, ఇక్కడ ఏంటంటే ఫ్రోజన్వి దొరుకుతాయి అన్నమాట మునక్కాయలు. సో దాన్ని నేను ఏం చేశానంటే కొంచెం ఇట్లాగా ఏం చేశానంటే ఫ్రోజన్వి కొంచెం వాష్ చేసేసి వీటిని ఓవెన్లో ఒక 30 సెకండ్స్ అట్లా పెట్టాను అనమాట. సో 30 సెకండ్స్కి కొంచెం మెత్తబడిపోయాయి. మామూలుగా మన ఇంట్లో మునక్కాయలు అయితే నేను ఏం చేస్తానంటే వాటిని లైక్ పసుపు కొంచెం ఉప్పు అవి వేసి ఉడకబెడతాను అనమాట. అప్పుడు కొంచెం మెత్తబడిపోతాయి. ఇవి ఏంటంటే ఫ్రిడ్జ్లోవే కాబట్టి మెత్తబడిపోయే ఉన్నాయన్నమాట. సో ఇంకా ఈ పప్పు తీసేసి దీన్ని కొంచెం స్మాష్ చేసేసి దాంట్లో కొంచెం వాటర్ పోసేసి ఈ మునక్కాయలు వేసి మొత్తం కూడా ఉడకబెడతాను అనమాట. సో పప్పుచారు, సో నేనైతే అలాగే చేసుకుంటా.
సో ఈ పప్పు చూపిస్తా ఎట్లా ఉందో. అందరం కూడా పప్పు గుత్తితోనే కదా మనం ఇక్కడ స్మాష్ చేస్తాం. ఇదన్నమాట పప్పు మొత్తం మెత్తగా ఉడికిపోయింది. దీని అంతా మెత్తగా ఇది చేసుకోవాలన్నమాట, చిన్న చిన్న ముక్కలు కూడా ఏం లేకుండా. పప్పుచారు అంటే నోటికి ఏమీ తగలకుండా మంచిగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. సో పైన కూర్చొని అయితే వల్ల కావట్లేదు అనమాట. ఇక్కడ అన్నీ కూడా చెక్కలు, ప్లాస్టిక్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి పైన మనం ఈ వేడిది కూడా అట్లాగే పెట్టలేము. ఇంకోటి చెక్కది కదా, నేనేంటంటే ఇట్లా ఇట్లా అనను అనమాట, నాకు రాదు ఇట్లాగా ఇట్లాగా అనడం. సో నేను ఇట్లా ఇట్లా దంచుకుంటాను. సో చెక్క దాని మీద దంచితే ఏమన్నా అయిద్దేమో అని అదొక ఇది, అందుకని చెప్పేసి కింద అయితే ప్రశాంతంగా కూర్చొని దంచేసుకోవచ్చు. సో ఈరోజు మీరు ఏం చేశారు లంచ్కి? నేనైతే ఆల్మోస్ట్ లంచ్ డిన్నర్ రెండు ఒకేసారే చేసేస్తాను అనమాట. వంట అంటే మెయిన్ కూర రెండింటికి ఒకేసారి వచ్చేలాగా చేసేసుకుంటా. మళ్ళీ నైట్కి ఏం చేసుకోవాలి ఏం చేసుకోవాలి అని ఆలోచించకుండా. సో నాదైతే బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, నేను మార్నింగే తినేసాను అనమాట. సో గున్ను కోసం ఈరోజు స్కూల్కి వెళ్ళాడు గున్ను అయితే. సో ఒకరోజు చేస్తా, గున్ను స్కూల్కి వెళ్తే నా పని ఏంటి ఇంట్లో అన్నట్టు. సో ఒకరోజు మా లాస్ట్ వీడియో గున్ను ఇంట్లో ఉంటే చేశా కదా, day in my life. So Gunnu స్కూల్కి వెళ్తే డే ఇన్ my life చేస్తాను అనమాట. సో మా అత్తయ్య వాళ్ళు ఎక్కువ పప్పుచారు చేసుకోరనమాట, ఓన్లీ సాంబారే చేసుకుంటారు. కాబట్టి వాళ్ళకి పప్పుచారు అంతగా తెలియదు. మా అమ్మమ్మ బాగా చేస్తుంది అనమాట పప్పుచారు. మేము సాంబార్ తక్కువ చేసుకుంటాం, పప్పుచారు ఎక్కువ చేసుకుంటాం కాబట్టి అలా అనమాట. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం చేస్తే అందరికీ కూడా మంచిగా నచ్చింది పప్పుచారు. సో బాగుంటుంది పప్పుచారు, పప్పుచారు మునక్కాయ ఆలూ ఫ్రై కాంబినేషన్లో చాలా బాగుంటుంది అన్నమాట.
చాలామంది ఏం చేస్తారంటే ఇది గట్టిగా ఉడకబెట్టేసుకొని మిక్సీలో వేసేసుకుంటారనమాట. మిక్సీలో వేసుకుంటే ఏమైందంటే మొత్తం మెత్తగా వచ్చేస్తుంది, మనం తినేటప్పుడు ఏది కూడా నోటికి తగలడం అట్లాగా ఉండదన్నమాట. చాలామంది అన్నం తినేటప్పుడు ఉల్లిపాయ, కరివేపాకు, మిర్చి, ఏదైనా వెజిటేబుల్స్ ఇట్లా వస్తే అసలు ఇష్టపడరు అనమాట. బావ కూడా సాంబార్లో ఏదైనా వెజిటేబుల్ వస్తే తీసి పక్కన పెట్టేస్తారు, తనకి పైన వరకే పోసి పెట్టాలన్నమాట. సో అలా అనమాట. అట్లాంటి టైంలో పప్పుచారు చేసుకున్నానంటే మిక్సీలో వేసేసుకున్నాం అనుకోండి, అన్నీ మెత్తగా అయిపోతాయి, చక్కగా తినచ్చు. సో ఇష్టం లేని వాళ్ళు అలా, ఇష్టం ఉన్న వాళ్ళైతే ఇలాగే తినేసేయచ్చు. సో కొంచెం మెత్తగానే అయిపోయింది. దీంట్లో నేను ఇంకా ఉప్పు ఏం వేయలేదన్నమాట, వేస్తా. చూసారా ఎలాగ మెత్తగా అయిపోయిందో. సో ఈ విధంగా అయిపోయిందనమాట. దీంట్లో కొంచెం మనం వాటర్ అలాగే మునక్కాయలు అవన్నీ వేసేసి దాన్ని కొంచెం మరిగించాలి. తాలింపు కూడా వేసేయాలి. అలాగే మనకి ఎంత కావాలో అంతవరకు పోసుకుంటే చాలు. కొంతమంది ఏంటంటే పల్చగా తినడానికి ఇష్టపడతారనమాట. కొంతమంది ఏంటంటే కొంచెం గట్టిగా ఉండే, మరీ పల్చగా లేకుండా కొంచెం గట్టిగా ఉండడం ఇష్టపడతారు. సో వాళ్ళకి తగ్గట్టు వాళ్ళు వాటర్ పోసేసుకోవచ్చు. అలాగే మునక్కాయలు. సో దీంట్లో మునక్కాయలు కూడా వేసేసాం కదా. ఇప్పుడు వచ్చేసి సాల్ట్ వేసేసుకుందాం. ఇందాక మనం వేసుకోలేదు కదా సాల్ట్, మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కొంచెం తక్కువైనా పర్లేదు అనమాట. ఎందుకంటే ఎక్కువైంది అనుకో మనం తీయలేం, తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు, మళ్ళీ ఎక్కువైతే ఇబ్బంది అయిపోద్ది. కాబట్టి కొంచెం తక్కువగానే వేసుకోండి. కర్రీ మొత్తం అయిపోయిన తర్వాత కావాలి కూడా కలుపుకోవచ్చు. సో ఇంకైతే దీన్ని తీసి పక్కన పెట్టేసి ఒక చిన్న బాండి ఒకటి తీసుకొని ఇంకా దీనికి తాలింపు వేసేసుకోవాలన్నమాట. తాలింపుకి ఎంత ఆయిల్ అయితే పడుతుందో అంతా వేసేసుకొని, ఇంకా తాలింపు అంటే నార్మలే అనమాట, అందరికీ కూడా తెలుసు కదా. సో ఇవి తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, అలాగే ఇది మెయిన్ అనమాట. దీనివల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఇది వెల్లుల్లి దంచి పెట్టేసుకున్నా. సో ఇది వేసేసి తాలింపు పెట్టేసేయడమే. తాలింపు అయితే అయిపోయిందనమాట. ఈ తాలింపు తీసి ఆ పప్పుచారులో వేసేయడమే. ఇలా వేసిన తర్వాత ఈ పప్పుచారుని అయితే బాగా మరగబెట్టాలన్నమాట. అప్పుడే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇవి కనుక బాగా మరిగాయంటే టేస్ట్ ఎక్సలెంట్ ఉంటుంది అన్నమాట. సో ఇది వచ్చేసి మ్యాంగో ఫ్లేవర్డ్ లిక్విడ్ లాంటిది అనమాట. సో దీన్ని వచ్చేసి నేను ఒక దగ్గర లెమనేడ్ తాగాను, మ్యాంగో లెమనేడ్. సో అప్పుడు బాగా నచ్చి నేను ఇదైతే తెచ్చుకున్నాను అనమాట. సో దాంతో ఇప్పుడు నేను లెమనేడ్ చేసుకుంటున్నా. సో కొంచెం అయితే అది అయిపోయింది కూడాను. సో ఉన్న దాంతో చేసేసుకుంటున్నాను అనమాట. దాన్ని ఒక గ్లాస్లో వేసి, ఇది వచ్చేసి లెమన్ అనమాట. నా దగ్గర ఉన్న లెమన్స్ సరిగ్గా యూజ్ చేయక పాడైపోతున్నాయి, కొనుక్కొని మళ్ళీ పాడవటం దేనికి అని చెప్పేసి ఇట్లాగా బాటిల్ తెచ్చేసుకున్నాను అనమాట. సో ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసేసుకోవచ్చు. ఇది వచ్చేసి సోడా అనమాట. అంటే మన దగ్గర ఒక రకంగా దొరుకుతుంది కదా కిన్లే సోడా అట్లాగా. సో ఇక్కడ వచ్చేసి ఇలాగ దొరుకుతుంది అనమాట.
ఇక్కడ వచ్చేసి సోడా ఉంది.
సో దీని బాటిల్ చూస్తే ఏదో కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది అనమాట. బట్ ఇది వచ్చేసి సోడా బాటిల్.
అంత సోడా బొత్తలు
సో దీంతో నేను లెమనేడ్ చేసుకుంటున్నా ఇప్పుడు. అలాగే మామూలుగా అయితే నార్మల్ వాటర్తో కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది ఇది. బట్ బాబా సోడా తెచ్చిచ్చాడు అనమాట, కాబట్టి దాంతో చేసేసుకుంటున్నాను.
బాబా తల సోడా తెచ్చారు. అప్పుడు బాబా సోడా తెచ్చారు. అప్పుడు నేను కలిపి తాగితే అప్పుడు టేస్ట్ బాగుంది. అప్పుడు లైక్ సబ్స్క్రైబ్ my channel.
So ఇది వచ్చేసి లెమనేడే తీసుకొని వచ్చారనమాట గున్ను కోసం. సో దాంట్లోనే నేను ఇట్లా అయితే కలిపేసుకున్నా. సో మంచిగా ఈ మూడు మిక్స్ చేసేసి మొత్తం తిప్పేసి తాగాలి.
తాగాలి.
తిప్పు తిప్పు తిప్పు, ఇక సిప్పు సిప్పు సిప్పు. సో అలా అన్నమాట. ఇప్పుడైతే నేను టేస్ట్ చూస్తున్నా. ఇది ఫస్ట్ టైం నేను సోడాతో తాగుతున్నా కాబట్టి టేస్ట్ చేశాను అనమాట. సో బాగుంది, కానీ అంత స్ట్రాంగ్గా ఏం లేదు సోడా అయితే, నార్మల్గానే అనిపిస్తుంది, వాటర్ లాగే.
Happy birthday, happy birthday, happy birthday to you.
ఎవరిది హ్యాపీ బర్త్డే?
Didi, happy birthday, happy birthday to you.
మరి నాకు గిఫ్ట్ ఏది? క్షేత్రజ్ఞ ఆ బాటిల్ Soda అయితే గున్ను అయిపోగొట్టేశాడు
Happy
ఏంటి దాంట్లో
అనమాట
birthday to
కూర్చున్నావు?
తెచ్చివ్వగానే. So ఇంకా కొంచెం ఉంది soda, so
you. Happy birthday,
You want this?
దాన్ని ఇస్తున్నా గున్నుకి.
happy birthday, happy.
కొంచెం ఉన్నాయి.
This
ఇదా అదా?
and this.
Okay.
Yeah! Oh, wait.
అట్లా అనొద్దు, పైకి వచ్చింది. నేను తీస్తా. పళ్ళు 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 పళ్ళమ్మా.
Look! Oh, it's fun. Oh, sorry.
Lemonade తాగుతావా? Mango lemonade. చుట్టేసి బాగుందానా? వద్దా?
ఇది గ్లాస్. సరే ఇద్దో చూడు, అసలు ఎందుకు ఈ గ్లాస్ ఎందుకు నీకు?
Tornado! Tornado! What was it? Tornado!
Tornado ఎట్లా వస్తుంది నాన్న గ్లాస్లో? చెప్పు నాకు, అసలు డీటెయిల్గా చెప్పు. నువ్వు అసలు ఏం చేస్తావు దీంతో?
గీతాలుగా చెప్తారా?
అట్లా కాదు, జస్ట్
రెడీగా పెట్టే. చూడు.
ఎందుకు అవి బ్యాటరీలు ఎందుకు?
ఇప్పుడు పెట్టు. ఇప్పుడండి.
నాకు తెలీదు, నువ్వే ఏదో చేస్తున్నావు.
అయితే వేసి tornado.
దీంట్లో పోయి నీళ్ళు.
I think it's Let's see, go. Let's see.
చెయ్యి ఏందో చేస్తున్నావుగా.
I think not this one. I think I was See this
అయ్యయ్యో, చెప్పు ఏంటమ్మా మళ్ళీ చెప్పు. ఇటు చూడు, ఇప్పుడు ఏదో చెప్పావు, అదేదో చెప్పమ్మా.
Great job.
ఏంటి గ్రేట్ జాబ్?
Great job అంటే you will make a tornado.
ఎప్పుడు చేస్తా?
Subscribe to channel.
Subscribe my channel. ఎప్పుడు చేసావు tornado నువ్వు? ఒక 2 బ్యాటరీలు తెచ్చావు tornado చేస్తా అని, ఏడేయో పెట్టావు, వాటర్ తెచ్చావు. ఏంటది?
Look.
ఏంటిది?
No.
చూస్తున్నా, చెప్పు ఏంటో. ఏమైంది? ఏం కాల, బుజ్జిగా ఉంది. అంతుందా? సరే, అంత పెద్ద పొట్టలో అయితే 2 ముద్దలు అన్నం తిను.
అమ్మా పొట్ట పీకలైపోయింది. ఇది నేను పడుకుంటా.
పొట్ట బిగ్గుదైపోయిందా? మమ్మ ఏం తినకపోతే నైట్ ఆకలేస్తుంది నాన్న, ప్లీజ్ ఒక 2 ముద్దలు మమ్మ కదా ప్లీజ్.
వద్దు వద్దు వద్దు.
సరే ఫోన్ కూడా ఇవ్వను అయితే, డైరెక్ట్ వెళ్ళిపోయి పనుకుంటావా?
ఆహా, ఫోను ఫోను కావాలి.
మరి అయితే అన్నం తిను ఆ టైంలో.
డైరెక్ట్గా ఫోన్.
డైరెక్ట్గా ఫోన్ తీసుకోకూడదు.
అమ్మా ఇక్కడ.
సరే కానీ నాన్న ఫోన్ చూసే టైంలో ఒక 2 ముద్దలు అన్నం తిను, దాని తర్వాత కావాలంటే నువ్వు బొమ్మలు చూసుకో.